అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. చాలా మంది ఇటాలియన్ క్విజీన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పాస్టా లవర్స్ కోసం అద్భుతమైన ఇటాలియన్ ఫెట్టుసిని ఆల్ఫ్రెడో. కొన్ని బేసిక్ పదార్థాలు యూజ్ చేసి చాలా సులభంగా ఇది చేసుకోవచ్చు. సో రండి ఈ ఇటాలియన్ స్పెషల్ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను రఫ్గా మూడు వందల గ్రాములు ఫెట్టుచిని అనే పాస్టాని తీసుకున్నాను. ఈ మధ్య సూపర్ మార్కెట్స్లో ఇవన్నీ ఈజీగానే దొరికేస్తున్నాయండి. గిన్నెలో సరిపడా నీళ్లు తీసుకుని నీళ్లు మరుగుతున్నప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు వేసి నెమ్మదిగా పాస్టాని వేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా సులభంగా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ టాంగ్ సహాయంతో పాస్టాని విడతీస్తున్నాను. పాస్టాని మరీ ఓవర్గా ఉడికించకూడదు, ఒక తొంభై శాతం ఉడికితే సరిపోతుంది. పాస్టా నేను తొంభై శాతం ఉడికించాను. ఒకసారి ఇప్పుడు చెక్ చేసి చూద్దాం. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పాస్టాని వడకట్టి పక్కన పెట్టుకోవాలి. పాస్టా ఉడికించిన నీళ్ళని పక్కన పెట్టుకోండి, ఎందుకంటే మనం వీటిని తర్వాత వాడబోతున్నాం. ఇప్పుడు మనం ఈ ఫెట్టుసిని ఆల్ఫ్రెడో చేసుకుందాం. ఇలాంటి వెడల్పాంటి కడాయి పెట్టుకోండి, మిక్స్ చేస్తానికి కాస్త సులభంగా ఉంటుంది. ఇక్కడ నేను సుమారుగా యాభై గ్రాములు బటర్ తీసుకున్నాను. మీరు తీసుకునే పాస్టా క్వాంటిటీ బట్టి కావాలి అనుకుంటే బటర్ ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. బటర్ కరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల సన్నగా తరిగిన వెల్లుల్లి వేస్తున్నాను. ఇవి సుమారుగా ఒక పది వెల్లుల్లి రెబ్బల వరకు తీసుకున్నాను. వెల్లుల్లిని మరీ ఎక్కువసేపు వేయించకూడదు, ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఈ రెసిపీకి మంచి క్రీమీనెస్ని ఇస్తుంది. చిన్న మంటలో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. మంటను మాత్రం అస్సలు పెంచకూడదు. ఇది చాలా simple and tasty restaurant style fettuccine alfredo recipe. ఈ రెసిపీకి చీజ్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను వంద గ్రాములు పార్మజాన్ చీజ్ తురుముకుని తీసుకున్నాను. ఈ పార్మజాన్ చీజ్ కూడా సూపర్ మార్కెట్స్లో సులభంగా దొరికేస్తుంది. సో ఇది కాస్త ఎక్కువగా తీసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు గుప్పెట్ల దాకా వేసుకున్నాను. ఇప్పుడు చూస్తే మిశ్రమం కాస్త చిక్కగా ఉంది. సో కొద్దిగా పల్చగా చేసుకుందాం. ముందుగా పక్కన పెట్టుకున్న పాస్తా ఉడికించిన నీళ్ళని వేస్తున్నాను. ఈ పాయింట్లో మీరు మంటను మీడియంలో పెట్టుకోవచ్చు. పాస్టా ఈ చిక్కటి సాస్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. సో ఇంకాస్త చిక్కబడుతుంది, లేకపోతే డ్రైగా అయిపోతుంది. అలాంటప్పుడు పాస్టా నీళ్లు వేసుకుని కొద్దిగా పల్చగా చేసుకోవచ్చు. మంచి సాసీ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇందులోకి చిటికెడు ఉప్పు, కొద్దిగా ఫ్రెష్గా క్రష్ చేసుకున్న మిరియాల పొడి వేస్తున్నాను. చూడండి, మన creamy rich alfredo sauce ready అయిపోయింది. సో ఇప్పుడు నెమ్మదిగా ఉడికించుకున్న ఫెటుచిని పాస్టాని వేసుకోవాలి. పాస్తా సాస్తో పూర్తిగా కోట్ అయ్యేట్టు కలుపుకోవాలి.
ఫైనల్గా పైన కొద్దిగా పార్మజాన్ చీజ్ తురుము, అలానే కొద్దిగా ఫ్రెష్ పార్స్లే వేస్తున్నాను. అంతే అండి, చాలా అద్భుతమైన టేస్టీ అయిన restaurant style fettuccine alfredo pasta ready అయిపోయింది. మీరు చూసారు కదా, చాలా సులభంగా చేసుకున్నాం. పదార్థాలు అన్నీ కూడా కరెక్ట్గా వాడేలా చూసుకోండి, రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు పర్సనల్గా ఇటాలియన్ క్విజిన్ అంటే చాలా ఇష్టం అండి. ప్రతిసారి కూడా చాలా ఎంజాయ్ చేస్తాను. ఈరోజు నేను ఈ రెసిపీ మీతో షేర్ చేసుకోవడానికి చాలా ఎక్సైటెడ్ అండ్ హ్యాపీగా ఉన్నాను. నేను ఎంజాయ్ చేసినట్టు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.